దావీదు అన్నలాగుంటావా, దావీదులాగుంటావా? దావీదు అన్నలాగా నేను ఎందుకుంటా ప్రభా, దావీదులాగే ఉంటా. అయితే రారా, నాకేం తెలియదే నేను చూసుకుంటారా, నా జ్ఞానం లేదే నేను చూసుకుంటారా, నాకు బలం లేదే నేను చూసుకుంటారా. నా దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నాకు చేతనైనంత మట్టుకు నా దేవుని సేవ చేయాలి, నా దేవుని నామ మహిమ కొరకు, ఆత్మల రక్షణ కొరకు నడుం కట్టాలి. వాడు నన్ను దూషించుకొని ఎగతాళి చేయని ఎన్ని మాటలన్నానని తెలియని వాడికి నా యేసుని కనీసం ఒక్కసారైనా పరిచయం చేయాలి. భారం నా గుండెల్లో ఏర్పడింది. లైన్లోకి దిగా. వాళ్ళందరూ చేశారు, పెద్ద వయసు వచ్చింది, వాళ్ళు వాళ్ళ ప్రాంతాలకు పరిచర్యలు ముగించుకొని వెళ్ళిపోయారు. ఈ సమయంలోకి వచ్చేటప్పటికి ఆయన ఎలా నిలబెట్టాడో చూడు. అనేక మందికి ఆశీర్వాదకరంగా నిలబెట్టాడు కదా.